ఓ పద్దెనిమిదేళ్ల అమ్మాయి రెండేళ్ళ నుంచి పీరియడ్స్ మిస్ అయిపోయాయని వాళ్ళ అమ్మతో చెప్పింది. వాళ్ళ అమ్మ కంగారు పడి మెడికల్ షాప్కి వెళ్ళి ప్రెగ్నెన్సీ KITT పట్టుకొచ్చింది. టెస్ట్ రిజల్ట్ పాజిటివ్ వచ్చింది. ఆ వాళ్ళ అమ్మ అరిచింది, తిట్టింది, కొట్టింది. ఈ పని చేసిన గాడిది పంది ఎవరే నాకు తెలియాలి చెప్పు అన్నది. ఆ అమ్మాయి తను ఫోన్ చేసి ఫోన్ చేసింది. ఓ అరగంటలో కాస్ట్లీ కార్ ఫెరారీ వాళ్ళ ఇంటి ముందు వచ్చి ఆగింది. ఆ కారులో నుంచి ఒక వెల్ మెచ్యూర్డ్ అతను grey hair, costly suit and shoes వేసుకుని వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాడు. హాల్లో కూర్చున్నాడు. అతని ముందు వాళ్ళ నాన్న, అమ్మ, అమ్మాయి కూర్చుంది. గుడ్ మార్నింగ్ సార్, మీ అమ్మాయి నాకు జరిగిన ప్రాబ్లం అంతా చెప్పింది. కానీ మీ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోలేను, నాకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది. తనకు పుట్టబోయే బిడ్డకు మాత్రం నేను అన్యాయం చేయను, అమ్మాయికి అన్యాయం చేయమన్నది. ఒకవేళ అమ్మాయి పుడితే రెండు షాపింగ్ మాల్స్, బీచ్ దగ్గర వెళ్ళ ఒక మిలియన్ క్యాష్ బ్యాంక్ అకౌంట్లో వేస్తానన్నాడు. అదే అబ్బాయి పుడితే రెండు ఫ్యాక్టరీలు ఒక మిలియన్ క్యాష్ బ్యాంక్లో అకౌంట్లో వేస్తానన్నాడు. అదే ట్విన్స్ పుడితే రెండు ఫ్యాక్టరీలు చెరొక మిలియన్ క్యాష్ బ్యాంక్ అకౌంట్లో వేస్తానన్నాడు. అదే ఆ అమ్మాయికి మిస్క్యారేజ్ జరిగితే నన్ను ఏం చేయమంటారు సార్ అని అడిగాడు. వాళ్ళ నాన్న సైలెంట్ అయిపోయి తన చేయి తీసి అతని భుజంపై వేసి, ఇంకొకసారి ట్రై చేయి పర్వాలేదన్నాడు.
ఏడ్చావులే విరిచొచ్చినాడా?